యూనివర్సిటీలో కాంట్రాక్ట్ ఉద్యోగులను అరెస్ట్ చేసిన పోలీసులు తెలంగాణ రాష్ట్రంలో పన్నెండు యూనివర్సిటీలో విధులు నిర్వహిస్తున్న కాంట్రాక్ట్ ఉపాధ్యాయులందరికీ రెగ్యులైజేషన్ చేయాలని నిరసన వ్యక్తం చేస్తున్న ఉద్యోగులను అరెస్ట్ చేసిన పోలీసులు యూనివర్సిటీలో విధులు నిర్వహిస్తున్న కాంట్రాక్ట్ ఉద్యోగులు మాట్లాడుతూ బేసిక్ హెచ్ఆర్ఏ డిఏ మూడు శాతం అన్వేల్ ఇంక్రిమెంట్ తో కూడిన జాబ్ సెక్యూరిటీ ఇవ్వాలని మరియు పార్ట్ టైం అధ్యాపకులకి కూడా ఉద్యోగ భద్రత కల్పించాలని మంగళవారం రోజు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు యూనివర్సిటీ పీజీ కళాశాల అధ్యాపకులు తరగతిలో బహిష్కరించి వారి యొక్క నిరసన తెలియజేయడం జరిగింది వీళ్లను నిర్దాక్షిణ్యంగా పోలీసులు ఇక్కడ మమ్మల్ని లోపల అరెస్ట్ చేసి తీసుకెళ్లడం జరుగుతుంది మేము ఏం తప్పు చేసినా మాకు అర్థమైతే లేదు అరే మేము చదువుకున్న పిహెచ్డీ చదువు తప్ప ఎంఏ ఎంఎస్సి ఎంసీజే నెట్ సెట్ పిహెచ్డీ తప్ప చాలా మంది ఇక్కడ ఉన్నటువంటి మేధావు లాంటి వ్యక్తులు మా సార్ మా సార్ కూర్చున్నాడు పాపం అరవై ఏళ్ళ వయసు నుంచి ఉన్నటువంటి సార్ మా సార్ అక్కడ నుంచి కాళ్ళు కూడా అందరు కూడా కూర్చున్నాడు ఒకసారి ఇక్కడ చూపించారు సార్ చూపించండి మా సార్ అక్కడ చూపించండి ఇక్కడ ఇట్లా ఉంది పరిస్థితి మా సార్ పరిస్థితి చూడండి మాకు చదువు చెప్పిన సార్ ప్రజలు వీళ్ళందరి యొక్క సమస్యల్ని గమనించకుండా పట్టించకుండా శాంతియుతంగా మేము సార్ మేము ఒక రిక్వెస్ట్ చేయడం కోసం వచ్చినాము మమ్మల్ని ఈ రకంగా పట్టించుకోకుండా మమ్మల్ని కార్లు పనులు ఎక్కించుకొని ఎక్కడ ఇసుకపోతున్నారో తెలియదు ప్రజాస్వామ్య ప్రభుత్వంలో ప్రజాస్వామ్య ప్రభుత్వంలో

ఈ యొక్క చర్యను వ్యతిరేకించడం కోసం వివిధ యూనివర్సిటీస్ కాంట్రాక్ట్ అధ్యాపకులు మొత్తం ఇక్కడ అరెస్ట్ చేయడం జరిగింది అంటే మేము ఏంటంటే మేము ఏం దొంగతనం చేసిన కావు ఒక చెడు చేసిన వ్యక్తులం కావు న్యాయంగా నీతిగా పిహెచ్డి కంప్లీట్ చేసి ఉన్నత విద్యను చదివి క్వాలిఫై హై క్వాలిఫికేషన్ తోటి మా ద్వారా నుంచి ఎస్ఐలను సిఐలను మా యూనివర్సిటీ నుంచి బయటకు పంపించినాము కానీ మాకు అందించినటువంటి గిఫ్ట్ ఏంటంటే ఈ రోజు మేము అరెస్ట్ కావడం ఇవాళ సార్ వాళ్ళు పాఠాలు చెప్పించి వాళ్ళతో నుంచి పోయినటువంటి వాళ్ళు ఏం చేసినాం ట్వంటీ వన్ జీవన్ ఒకసారి సవరించండి సార్ అని చెప్పేసి ప్రశ్నించడం దానికే ఈ రకంగా మమ్మల్ని అందరినీ ఇక్కడ తీసుకొచ్చి అందరినీ నిర్దాక్షిణ్యంగా పెట్టడం జరిగింది ఈ మిత్రులారా దీన్ని ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉంది